సో
కానీ నాకంటూ నేను జర్నలిస్ట్లో ఉన్నా, మీరు కూడా almost you are in media from last 18 years నుంచి మీరు కూడా మీడియాలో ఉన్నారు కాబట్టి నాకు తెలిసిన శేఖర్ బాషా వేరు, బట్ ఇప్పుడు కనిపించే శేఖర్ బాషా డిఫరెంట్గా కనిపిస్తున్నారు.
18 years. అవును,
సో అది ఎవాల్వ్ చేద్దామన్న ఉద్దేశంతోనే మేము మిమ్మల్ని కాల్ చేసి మాట్లాడడం అనేది. అంటే ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అనేదే ఒక్కొక్కసారి బాధేస్తుంది.
అదే సార్.
శేఖర్ బాషా
కాదు సార్, ఇప్పుడు నేను మాట చెప్తా, నేను వచ్చి మీడియాలో మాట్లాడుతున్నాను తప్ప నేను ఫస్ట్ ఒక ఎజెండా పెట్టుకొని నేను లావణ్యని సర్వనాశనం చేస్తానో రాజ్ తరుణ్ని రక్షించేస్తానో నేను రాలా.
ఓకే, రాలేదు, అక్కడే ఉంది.
నా పాయింట్, యాక్చువల్ పాయింట్ ఏంటంటే 493 కానీ 68 కానీ బిఎన్ఎస్లో 69 కానీ చాలా దారుణమైన సెక్షన్స్.
అవును,
మగాడు రేపు పెళ్లి చేసుకోవాలనుకుంటే భయపడాల్సిన సెక్షన్స్ ఇవి. సో వీటి గురించి చర్చ జరగాలి. కానీ ఎవడు పట్టించుకుంటాడు సార్ వీటి గురించి? రాజ్ తరుణ్ lavanya ఈవిడ అక్రమ భాగవతాలు అంటే ఇవి కదరా మనకు కావాల్సింది.
సెక్షన్స్ 4 ఒక్కసారి మాట్లాడదాం. 493 ఏంటి దానివల్ల ఇబ్బంది?
అది మీకు ఫస్ట్ చెప్పాను కదా, అబ్బాయి అమ్మాయి ప్రేమించుకొని అబ్బాయి విడిపోతే అమ్మాయి కేసు పెట్టచ్చు, అమ్మాయి విడిపోతే అబ్బాయి కేసు పెట్టలేడు.
ఫస్ట్ చెప్పింది అదేనా? రైట్, పెట్టలేడు.
అది 69 కూడా అదే.
Okay, next one.
కాకపోతే ఇదేంటంటే పెళ్ళి అయిన వాళ్ళకి సంబంధించింది అనమాట.
Okay.
68 కూడా అదే. అంటే 69 అనేది ఏంటంటే సేమ్ ఇదే 493 69గా మారింది బిఎన్ఎస్లో. 68 is something like ఎలా అంటే ప్రాస్టిట్యూషన్ లీగలైజ్ చేసేసారా అనిపిస్తుంది. మీరు ఒకసారి అది చదివితే ఎలా ఉంటుందంటే sir, the man in authority, authority అంటే సపోజ్ బాస్ కావచ్చు, ఆర్ ఎల్స్ సూపర్వైజర్ కావచ్చు, భర్త కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఆవిడని ఏదైనా ప్రలోభ పెట్టో సెడ్యూస్ చేసో ఆవిడతో మీరు ఆ ఫేవర్ కనుక కోరుకుంటే that amounts to, అంటే కోరుకున్నప్పుడు ఆవిడకి ఏదైతే ఫేవర్ చేస్తారని చెప్పారో అది చెయ్యకపోతే ఆవిడ కేసు పెడితే you will be liable for punishment of up to 10 years అని
ఇవన్నీ అవసరమా నిజంగా ఇప్పుడు సోషల్ మీడియాలో?
దాంట్లో పాయింట్ చెప్తా. అంటే దీని అర్థం ఏంటంటే, సపోజ్ మీరు నేను ఇంకో 10 మంది కలిసి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం. అందులో ఒక అమ్మాయి ఉంది, అందంగా ఉంది. ఆయన అక్కడి నుంచి చూశాడు, ఇంటర్వ్యూ చేశాను, ఏ వీళ్ళని పెట్టుకుంటే ఏమో ఆయన ఏదో ప్రలోభపడ్డాడు, మోసపడ్డాడు, అమ్మాయిని తీసుకుందాం అని చెప్పి. ఆ భాషా సినిమాలో లాగా మీరు గెస్ట్ హౌస్కి రండి, మీకు సీటు బ్రహ్మాండంగా ఇప్పించేస్తాం, అట్లా మీకు ఉద్యోగం ఇప్పించేస్తాను అన్నాడు అనుకోండి. సరే, కొంతమంది చీపోరా అని చెప్పి తీసుకొడతారు, కొంతమంది పోన్లే మనకి కావాలని చెప్పి వెళ్తారు అనుకుందాం. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఆ అమ్మాయి చేసేది తప్పు కాదు, ఆ అమ్మాయి విక్టిమ్గా చూడాలి. ఓకే, ఆ అమ్మాయి వెళ్ళొచ్చు, ఆయన ఇవ్వాలి. ఇవ్వకపోతే ఈవిడ వెళ్ళి కేసు పెడితే ఆయనకి శిక్ష పడుతుంది. అంటే ఏంటి, మనం ఇక్కడ ఉన్న 10 మంది టాలెంట్ మూసుకొని ఉండాలి.
Okay okay
ఇది అన్యాయం కదా. అప్పుడు అమ్మాయి విక్టిమ్ అని అనుకున్నా కూడా అమ్మాయి ఏదో రకంగా ఎరవేసి, విక్టిమ్ కూడా కాకపోవచ్చు, కొంతమంది ఎరవేసి కూడా వెళ్ళచ్చు, తప్పలేదు.
okay.
I mean చట్టం దృష్టిలో ఇప్పుడు ఎరేసి ఉద్యోగం తీసేసుకుంటే అది తప్పు కాదా? అది ప్రాస్టిట్యూషన్ కాదా?
డబ్బులేనా ఏదో రకంగా you're taking some favour and doing this.
Yes. Social justice కోసం ఫేవర్ చేయాలన్న ప్రయత్నమా శేఖర్ బాషా గారిది, లేకపోతే ఇట్లాంటి వాటిని?
So point ఏంటంటే ఇవన్నీ నాకు ఎందుకు వస్తాయంటే మా నాన్న అడ్వకేట్ కాబట్టి ఆ బిఎన్ఎస్ రాగానే ఒరే ఇది చూసేవారు అని చెప్పి రాత్రి కూర్చునేటప్పుడు అన్నం తినేటప్పుడు ఏవో డిస్కషన్ పెడితే నాకు సర్రమంటా ఉంటుంది అనమాట.
అదే అంటున్నా నేను. మాట్లాడతారు.